హరి ఓం. నాకు ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్, వాడు ఆ రాజకీయ నట విదూషకుడు పీకే అన్న నటుడు seize the fire, I'm sorry seize the ship, ఏమన్నా అయితే నేను చూసుకుంటా అని భయంకరంగా నవ్వుల పాలయ్యాడు. సీజ్ అయిన షిప్నే అసలు అక్కడ స్మా రేషన్ బియ్యం స్మగ్లింగ్ కానిది అది ఇంకో విషయం. కానీ ఇతడు ఏదో డైరెక్టర్ కనుక యాక్షన్ అంటే చెప్పినట్టు సీజ్ the ship అన్నట్టుగా ఇప్పుడు ఈ మోడీ సీజ్ the fire. కానీ మోడీ అని ఉంటే గౌరవప్రదంగా ఉండి ఉండేది. కానీ దాన్ని ట్రంప్ అన్నాడు. తర్వాత మోడీ మౌనంగా నోరు మూసుకున్నాడు అంగీకరిస్తూ. ఈ మధ్యలో పాకిస్తాన్ విజయం మాదే అంది. కాబట్టే ఈ మోడీ అన్నవాడు ఎంత వేస్ట్ ఫెలో, అంత వేస్ట్ ఫెలో. కానీ ఇప్పుడు వార్తలు చూస్తుంటే ప్రతి దానికి ఆ జయశంకర్ పి అనుకుంటాను, ఆ బ్యూరోక్రాట్ని. He's not a politician, he's after all a senior bureaucrat, that's all. అతన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారంటే కాబోయే బలి గొర్రె ఆ బ్యూరోక్రాట్. కానీ అదే జరిగితే, ఏది జరిగినా గూఢచర్యంలో గ్రిప్ లేకపోతే డిసడ్వాంటేజే అవుతుంది. తొంభై రెండుకు పంతొమ్మిది వందల తొంభై రెండుకు పూర్వం మనకు అది అనుభవమే. కాబట్టి ఇప్పుడు అది వాళ్ళకి తెలుసు. కనుక ఏది చేసినా అందులోంచి డిసడ్వాంటేజే వస్తుంది. కానివ్వండి, బలిగొర్రెనే చేయండి ఆ జయశంకర్ అన్న బ్యూరోక్రాట్ని. హెన్స్ రిజల్ట్ ఏమవుతుందో చూస్తూ చూస్తావుగాక మిస్టర్ మోడీ. ఎంత భయంకరుడంటే ఇతడు. మరో ఉదాహరణ చెప్తానండి నేను మీకు. నాకు గుర్తుండి చాలా కాలం క్రితం మా చిన్నప్పుడు చదివాను. మాదిరెడ్డి సులోచన అనే ఒక రచయిత్రి, ఆవిడ అనుమానాస్పద మృతేనండి. సరే, ఆ విషయం ఇప్పుడు ఊరికే హింట్ చేస్తున్నాను, మీరు వెతుక్కోండి, గూగుల్ అమ్మని అడుక్కో అడగండి. ఆవిడ నవల ఒకటి మిస్టర్ సంపత్ ఎంఏ అని ఒక నవల ఉండేదండి. మామూలుగా నవలలు సినిమాలు తీస్తే బేకారుగా ఉంటాయి. యద్దనపూడి సులోచన రెండు నవలలు చాలా చూసాం, యండమూరి వీరేంద్రనాథ్వి కూడా. కానీ మాదిరెడ్డి సులోచన తాలూకు ఈ నవల మిస్టర్ సంపత్ ఎంఏ, తర్వాత శోభన్ బాబు, లక్ష్మి, మరొక జూనియర్ అప్పుడప్పుడే పైకి వస్తున్న మరో నటితో ఆ సినిమా అదే పేరుతో వచ్చిందండి. చాలా డీసెంట్గా చాలా బాగుంది. విమర్శకుల మెప్పుదల కూడా పొందిందని అప్పట్లో అనుకున్నారు. నాకు సినిమా పెద్ద పెద్ద గుర్తులేదు కానీ నవల బాగా గుర్తుంది. అందులో ఎంఏ చదివినా కూడాను ఆ హీరోకి ఉద్యోగం దొరక్క నిరుద్యోగపు బా దీంట్లో ఉన్న సమాజంలో అప్పటికి ఫీమేల్ ప్రాస్టిట్యూషన్ తెలుసు. ఇతడు మేల్ ప్రాస్టిట్యూట్గా వెళ్తాడు.
జీవితం ఏమైపోతుందో తెలిసిన అక్కడ ఉన్నటువంటి అతడి కంటే రమారమి అతడి వయసు అంతకంటే కొంచెం పెద్ద ఉంటుంది. ఒక గృహిణి, సోఫిస్టికేటెడ్ లేడీ, రిచ్ లేడీ, ఆవేశమే నటి లక్ష్మి వేసి ఒప్పి మెప్పించింది, ఒప్పించింది. ఆ పాత్ర ఏంటంటే చాలా అందమైంది, సామాన్య కుటుంబం నుండి వచ్చింది. ఒక ధనికుడు ఆమెను పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళయిన తర్వాత ఆమెకు కొద్ది రోజులకు అర్థమవుతుంది భర్త నపుంసకుడు. అతడు కూడా ఆమె మరొకడితో అక్రమ సంబంధం, పడక సంబంధం పెట్టుకునేటట్టుగా ప్రోత్సహిస్తాడు, చూసి చూడనట్టుగా ఉన్నట్టు నటిస్తూ. మనిషి యవ్వనంలో ఉన్నది, అందగత్తె, సరే ఎవరితోనో సెడ్యూజ్ అయ్యి ముగ్గురు బిడ్డల్ని కూడా కంటుంది. ఈ ధనికుడు ఆ పిల్లల్ని తన పిల్లలుగా చలామణి చేసుకుంటాడు. అది ఇక్కడ విషయం. ఒక నపుంసకుడు తన భార్యకి అక్రమ సంబంధంతో కలిగిన బిడ్డల్ని తన బిడ్డలుగా అనుకోవడం, పెంచడం, అదే వారసత్వాన్ని ఇవ్వడం. ఇది రాజకీయాల్లో ఎలా జరుగుతుందంటే వేరెవరో చేసిన కృషిని తమ జేబులో వేసుకోవడం, తమ పేరిట ప్రకటించుకోవడం. కూటమి ఇప్పుడు చేస్తున్నది అదే, చంబా సహా. మోడీ అయితే అందులో నిష్ణాతుడు. భౌతికంగా అతడు నపుంసకుడు లేదో అతడికి ఈశ్వరుడికి తెలియాలి, కానీ మానసికంగా మాత్రం అతడు నపుంసకుడే. కాబట్టి పీవీజీ వర్గం చేసినటువంటి అంతర్జాతీయ కృషిని నేనే చేశాను, నేనే చేశానంటూ భుజాలు చరుచుకొని, భుజకీర్తులు తగిలించుకొని, భజన బృందాన్ బృందాన్ని నియమించుకొని దా తదనుగుణంగా, ఎందుకంటే ఇది అంతర్జాతీయ నిఘా వార్, అంతర్జాతీయ గూఢచర్య యుద్ధం కాబట్టి ప్రపంచ దేశాలు, అందులో అమెరికా వీటితో కూడిన భద్రతా మండలిలో వీటో పవర్ ఉన్న ఐక్యరాజ్య సమితి అన్నది పెద్ద దొంగ. ఈ మానవ హక్కులన్నీ వాటికి రాజ్యాంగ పరంగా అధికారికంగా ఏ ఇది లేదండి. కానీ అవి వంద కేసులు తీసుకొని ఇన్ని కేసులు మానవ హక్కుల కేసులు అయ్యాయి ఫలానా దేశంలో అంటే వెంటనే ఐక్యరాజ్య సమితి ఆంక్షలు విధిస్తుంది. ఆ విధంగా ప్యారలల్గా ప్రపంచ దేశాల అధ్యక్షుల మెడలు వంచారు. వాట అలాంటి కారణాలన్నీ ఉన్నాయి కాబట్టి కూడాను ఇందిర ఎమర్జెన్సీతో ఓడిపోయింది. చాలా ఒత్తిళ్లు కూడా ఎదుర్కొంది. అయినా కూడా తెగించి పోరాడింది. అప్పటికి ట్రేస్ అవుట్ చేసింది వీడిని, ఈ గూఢచర్య వీడిని రామోజీ గారిని పట్టుకొని ఉంటే ఆ రోజే వలయం పట్టుబడేదో, ఒకవేళ పొరపాటు పడేదో. ఏది ఏమైనా ఈశ్వరుడు ఆ కాలానుగుణంగా నడిచేదే. ఎందుకంటే ఏది జరిగినా మన మంచికే అనుకోమన్నది మేము చాలా అనుకుంటామండి. కాబట్టి ఆ మాదిరెడ్డి సులోచన నవల్లో ఆ లక్ష్మి రోజానో ఏదో ఉంటుందా ఆ పాత్ర పేరు, ఆమె భర్త గనక పరాయి వాడికి పుట్టిన పిల్లల్ని తన పిల్లలని చలామణి చేసుకున్నట్టుగా పీవీజీ వర్గం చేసిన కృషిని, వీరింకెవరో చేసినటువంటి అభివృద్ధిని తమవి అనుకోవడం, ప్రాజెక్టుల సహా స్ట్రాటజీల సహా. చంబా కూడా భయంకరమైన నపుంసకుడు, అలాగే మోడీ అంతకంటే భయంకరమైన నపుంసకుడు. అతన్ని కాదంటే మాత్రం కుక్కల్లా కాట్లేయడానికి వస్తారు. మరకలన్నా నయం, మెడ మీద కత్తే పెడతారు. వీళ్ళు మాటల కత్తి పెట్టి ఆత్మహత్యలు చేసుకునే వరకు తరుముతారు, గీతాంజలిని కనుక తరిమినట్లు. That's all. ఆర్ఎస్ఎస్కి ఐసిస్కి తేడా లేదన్నది అందుకే వాళ్ళ దగ్గరున్న జిహాదీ తనమే వీళ్ళ దగ్గర ఉండడం అన్నది విషయం అనే చెప్పింది నేను అందుకే. కాబట్టి ఇందిర తుస్సు తుస్సు కానని తిట్టించగలరు కానీ మిస్టర్ మోడీ, ఇందిరతో నీవెన్నటికీ పోటీ పడలేవు. ఆవిడ జూలు విదిల్చిన సింహం, నువ్వు కాషాయ కుక్క. That's all. నువ్వు అమెరికా ముందు కనీసం ఆ సీజ్ ఫైర్ అన్నదాన్ని నువ్వు ప్రకటించున్నా కనీసం మర్యాద మిగిలి ఉండేది. భారతదేశపు పరువుని, భారతదే భారతీయుల పౌరు పరువుని నిండా ముంచి పారేశావు. ఇప్పుడు నష్ట నివారణ చర్యలు జాతీయవాదులంతా హయ్యమని భజనేస్తున్నారు. మోడీది వ్యూహం అట ఏమవుతుంది, ఇంకా బహిర్గతం అవుతుంది, చూస్తుండండి. వ్యూహమే అయితే ఆ రంగు, రుచి, వాసన వెరుగు వేరుగా ఉంటుంది. ఉప్పు కప్పురం ఒకలాగే ఉన్నా చూడ చూడ రుచులు దా జాడ వేరయ్యా అని ఎప్పుడో చెప్పారు శతకకారులు. ఇన్ని రోజులు పట్టదు, పేటికి కొడితే అయిపోవాల. యుద్ధం ఎప్పుడు చేయాలో అణ్వాయుధాల బెదిరింపు వేస్తున్నారే, ఆ బెదిరింపు, ఆ అణ్వాయుధాలు అయితే హిరోషిమా నాగసాకి అయిపోతుంది ఇండియా కూడా. మరి అదే భయం పాకిస్తాన్కి కూడా ఉండాలి కదా. అప్పుడు వాడు కదా ముందు సీజ్ ఫైర్ అనాల్సింది. మన వాళ్ళు అన్నాక కూడా వాడు ఎలా వచ్చాడు మళ్ళీ దాడికి, డ్రోన్లు పట్టుకొని మరి ఏం నాటకాలు ఆడుతున్నారు. ఆర్ఎస్ఎస్ పెద్ద దొంగ, మోడీ ఆ ముఠా నాయకుడు. కానివ్వండి, ఏం నడుస్తుందో, ఎంత బహిర్గతమవుతుందో మేము కాచుకునే ఉన్నాం. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, అర్థవంతం అనిపిస్తే, అర్థం చేసుకునే ప్రయత్నం చేయదలిస్తే please support my channel. Thank you for watching.